అయితవలే కానీ ఒక 20,000 ఉంటే ఇయ్యు కదా పటేలా. ఆయన ఇంటి మీదకి వచ్చి ఎట్లా పడితే అట్లా తిట్టిండు. ఆయన పైసలు ఆయనకి ఇచ్చేస్తా.
అయినా వాని ఏడాదికి 1,20,000 మాట్లాడినాం, 1,40,000 ముట్టినాయి. గుమ్మిలిత్తులు గుమ్మిలే ఉండాలి, గుత్తుల బిడ్డలు ఉండాలంటే ఎట్లనే? ఆ చేయి ఆడితేనే ఈ చేయి ఆడుతుంది.
ఏంది పటేలా గట్లా మాట్లాడుతురు? అయినా మా దగ్గర ఏముంది?
నీ దగ్గర ఎందుకు లేదే, పట్టెంత సంపద ఉన్నది.
సంపదన?
జర పెద్ద మనసు చేసుకోరాదే, నా చెయ్యి ఆడిస్తా కానీ. ఓహో సిగ్గు, అప్పటికి 20,000 పట్టుకొని ఇంటికోతా కానీ వాని దొడ్డికాడ తోలి.
అద్దు పటేలా, చేనులల్లా మంది ఉన్నారు, వాళ్ళని చూసిరనుకో ఇజ్జత్ మానం పోతుంది.